హాయ్ అండి, అందరు ఏం చేస్తున్నారు? నేను ఇవాళ షాప్కి వెళ్ళలేదండి. ఇవాళ నిన్న టూ డేస్ నుంచి వెళ్ళట్లేదు. కాస్త ఒంట్లో నీరసంగా ఉందన్నమాట, సో వెళ్ళట్లేదు. బ్లౌజెస్ అయినా కట్ చేద్దామని కూర్చున్నాను. కటింగ్ వర్క్ అంతా ఇంట్లోనే చేస్తాను అనమాట. షాప్లో ప్లేస్ చిన్నగా ఉంటుంది, అందుకే కటింగ్ వర్క్ ఇంట్లో చేసుకొని తీసుకెళ్తాను ఎప్పుడు. టూ డేస్ ఇప్పుడు సండే నుంచి త్రీ డేస్ నుంచి ఇంట్లోనే ఉంటున్నాను, కానీ అసలు ఏం పని చేయలేదు. ఫీవర్ వచ్చిందండి కాస్త ఇవాళ, అందుకే వెళ్ళలేదు. మిషన్ కుట్టే వాళ్ళకు చిన్న టిప్ చెప్దామని వీడియో చేస్తున్నాను. ఏంటంటే మనం శారీస్ అంచులు కుడతాం కదా, పీకో చేసినప్పుడు అవి కొన్ని స్ట్రైట్గా రావు. కటింగ్ చూస్తే మనకు కొన్నేమో స్ట్రైట్గా వస్తాయి, నార్మల్గా చూస్తే తెలిసిపోతుంది. కొన్నేమో పీకో చేసినాక క్రాస్ ఉంటుంది అనమాట. సో ఈ టిప్పు యూజ్ చేసి కట్ చేయండి, స్ట్రైట్గా వస్తుంది. టైలర్స్కి అయితే చాలా వరకు తెలిసే ఉంటుంది, నార్మల్గా ఇంట్లో కుట్టుకుంటారు కదా, సో వాళ్ళకు చాలా వరకు తెలియదు కొందరికి, సో వాళ్ళ కోసం అనుకోండి, ఓకేనా? చూడండి, ఇది కాస్త స్ట్రైట్గానే ఉంది. నేనైతే నార్మల్గానే కట్ చేస్తాను. సో తెలియని వాళ్ళు మాత్రం చెప్తాను చూడండి. ఇలా రెండు టిప్స్ చెప్తాను చూడండి. ఇలా పట్టుకొని ఇలా లాగండి, ఒక్క నిమిషం జూమ్లో చేస్తాను. ఇలా పట్టుకొని ఇలా లాగండి. మనకు ఇలా ఇలా మధ్యలో కాస్త కొంచెం దూరంలో చేయి పెట్టేసి ఇలా లాగితే మనకు తెలిసిపోతుంది ఇట్లా స్ట్రేట్ ఎక్కడ ఉంది అండ్ క్రాస్ ఎక్కడ ఎటు సైడ్ వస్తుంది అనేసి తెలిసిపోతుంది. మనం ఇక్కడ లాగితే క్రాస్ ఉంది అనుకోండి, ఇక్కడ క్రాస్ వస్తుంది. ఇలా లాగినప్పుడు స్ట్రేట్ లైన్ కనపడుద్ది మనకు, దాన్ని చూసి కట్ చేయొచ్చు అనమాట. లేదు ఇట్లా కాదు అనుకుంటే, ఇట్లా రావట్లేదు అనుకుంటే ఏం చేయండి అంటే ఇలా ఇలా కొంచెం కట్ కట్ చేయండి. కొనకి కట్ చేసి ఇందులో ఒక పోగు తీయండి, ఒకటే పోగు, నెమ్మదిగా నెమ్మదిగా ఒక పోగు తీసి ఇలా లాగుతూ కొంచెం కొంచెం లాగితే మనకు తెలిసిపోతుంది కదా, ఇలా లాగుతూ కట్ చేయండి, స్ట్రైట్గా వస్తుంది. సిల్క్ శారీస్కి అయితే ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక్కొక్క పోగు లాగు ఈ ఒక్క పోగు లాగుతూ స్ట్రైట్గా కట్ చేసుకుంటూ పోండి. అండ్ కాటన్ శారీస్కి అయితే ఇలా అనండి, ఇలా ఇది ఫస్ట్ చెప్పాను కదా, ఇలా అనుకుంటూ కట్ చేయండి, స్ట్రైట్గా వస్తుంది మీకు, ఓకేనా? ట్రై చేయండి ఒకసారి, చూడండి నేను కట్ చేస్తున్నాను.
ఇలా ఒక్కొక్క పోగు లాగుతూ లాస్ట్ వరకు కట్ చేయండి. సిల్క్ శారీస్ అయితే ఈజీగా వస్తుంది అనమాట. ఒక పోగు కాటన్ శారీస్కి ఇలా పోగు లాగితే రాదు. సో వాటికి ఇలా ఇలా లాగుతూ స్ట్రైట్ మనకు తెలిసిపోతుంది స్ట్రైట్ ఎటు వస్తుంది అని, దాన్ని బట్టి కట్ చేయండి. ఓకేనా? ఇది స్ట్రైట్గానే ఉంది, నార్మల్గానే నేను కట్ చేస్తున్నాను. కొన్ని చీరలు అయితే చాలా క్రాస్ వస్తాయి అసలు, ఎన్నిసార్లు కుట్టినా నార్మల్గా కట్ చేసామనుకోండి మొత్తం క్రాస్ వచ్చి కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ పోయి లాస్ట్కి చిన్నగా అయిపోతాయి చీరలు. సో అందుకే ఈ ఫస్ట్ ఫస్ట్ మీకు క్రాస్ అనిపించింది అనుకోండి, ఈ tip use చేసి కట్ చేయండి, స్ట్రైట్గా వస్తుంది. క్లాత్ కూడా వేస్ట్ అవ్వకుండా కట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అండ్ ఇంకోసారి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదైతే అంతా క్రాస్ క్రాస్ ఉందన్నమాట మొత్తం. ఇందాక కట్ చేసింది స్ట్రైట్గా ఉంది, నార్మల్గా కట్ చేసా కానీ ఇది మొత్తం క్రాస్గా ఉంది. దీన్ని ఖచ్చితంగా పోగు లాగితేనే కరెక్ట్గా వస్తుంది. కాకపోతే కొన్ని క్రాస్ ఉన్న చీరలు ఏంటంటే ఒక ఒక్కో సైడు కొంచెం ఎక్కువ కట్ అయిపోతుంది అనమాట. అది చూసుకొని కట్ చేయాలి మనము. పోగు లాగడంలో కూడా ఉంటుంది స్ట్రైట్గా, ఏది పడితే అది మధ్యలో లాగామనుకోండి అది మొత్తం మనకి క్రాస్గా పోతుంది. ఇదైతే చాలా క్రాస్ ఉంది, ఇది చాలా క్రాస్ ఉంది చూడండి ఒకసారి. నేను లాగుతుంటే ఎంత క్రాస్ పోతుందో చూడండి ఒకసారి. కాకపోతే ఇది కాస్త టైం పట్టుద్ది కానీ స్ట్రైట్గా వస్తుంది మనకు. నార్మల్గా కట్ చేసామనుకోండి అది కరెక్ట్గా రాక మనం ఎన్నిసార్లు చేయాల్సి వస్తుంది. ఇదైతే ఒకసారితో అయిపోతుంది, టైం పట్టినా కూడా త్వర త్వరగా కాకుండా స్ట్రైట్గా అనేది వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. మామూలుగా శారీస్ ఏంటంటే మనం కొన్ని ఇది మధ్యలో వచ్చే లైన్ చూసి కట్ చేస్తాము. ఈ లైనే మొత్తం వంకర టింకర్ ఉంది, దాన్ని బట్టి కట్ చేస్తే మొత్తం క్రాసే వస్తుంది. సో అందుకని ఇలా పోగు లాగుతూ కట్ చేయండి, మొత్తం స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఏమైనా డౌట్ అనిపిస్తే మీరు కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తాను.
ఇదిగోండి ఇలా లాగి చూసినా కనబడుతుందా? ఇలా లాగి కూడా ఇలా లాగి చూసి కూడా కట్ చేయండి. ఎటు స్ట్రైట్గా వస్తుందో చూసుకుంటూ కట్ చేయండి. లేదంటే ఈ పోగు లాగండి, ఈజీగా ఉంటుంది మీకు. కాటన్ శారీస్కి మాత్రం ఖచ్చితంగా లాగాల్సిందే. అయిపోయింది, ఇదంతా స్ట్రైట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు ఎట్లా ఎంత వేస్ట్ అయిపోయింది. నార్మల్గా అయితే మనం నార్మల్గా అయితే మనం ఈ లైన్ మీదనే కట్ చేస్తాం కదా, సో ఇదంతా క్రాస్గా వస్తుంది అనమాట. ఇలా పోగు లాగితే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. కాకపోతే ఇలా కొంచెం పోతుంది, ఒక సైడ్ ఎటైనా ఒక సైడ్ ఇలా క్రాస్గా వస్తుంది, పర్లేదు ఏం కాదు. నార్మల్గా కుట్టామనుకోండి అది క్రాస్ వస్తే మళ్ళీ కట్ చేయడం మళ్ళీ కుట్టడం మళ్ళీ అంతా డబల్ పని కదా. అదేదో కొంచెం టైం తీసుకొని ఇలా చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, మళ్ళీ మళ్ళీ రీవర్క్ చేయకుండా. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకుండా మళ్ళీ ఒకసారి అడగండి, చెప్తాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. Thank you for watching అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇక.